హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగ్ మనము ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు అంటే, మీరు ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు, ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు, మీకు ఆ డివైన్ నుంచి ఏంటి సందేశం అనేది చూద్దాము. మీ పర్సన్ గురించి వస్తుందా, లేకపోతే మీ లైఫ్ గురించి వస్తుందా, లేకపోతే మీ రిలేషన్ గురించి వస్తుందా, ఏంటి సమాధానం ఏమిస్తోంది ఆ డివైన్ అనేది అడుగుదామండి. ఆ డివైన్, ఆ యూనివర్స్ మీకు ఎటువంటి సమాధానాన్ని పంపిస్తోంది అనేది మనం ఇప్పుడు చూద్దాము, తెలుసుకుందాము. So universe please give good message, good guidance from my collective. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి, చూసి మీకు నచ్చితే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? అంటే పర్సనల్ రీడింగ్ చెప్పించుకుంటాము అని, పర్సనల్ రీడింగ్ కావాలి ma'am, hi ma'am personal reading కావాలి అని పెట్టండి, ఓకేనా? సో ఇంకా చూద్దాం రీడింగ్లో ఎలాంటి మెసేజ్ వస్తుంది, మీ సమస్యలకు పరిష్కారం ఉంటుందా, యూనివర్స్ మీకు ఎటువంటి సమాధానాన్ని ఎటువంటి సమాధానం పంపిస్తూ ఉంది అనేది ఇప్పుడు చూద్దాము. Universe please give good message, good guidance. So okay, nine of wands, two, page of wands, three, the moon, queen of cups. So queen of wands, ఇక్కడ ఏమొచ్చింది? The chariot. So మీకు యూనివర్స్ ఆ డివైన్ ఏం పంపించింది అంటే first message nine of wands వచ్చింది. అంటే మీరు మీరు అనుకోండే గోల్, మీరు ఆలోచించే గోల్కి మీరు దగ్గరలో ఉన్నారండి. మీరు త్వరలోనే మీ గోల్ రీచ్ కాబోతుంది. అంటే మీరు అనుకోండి కోరిక నెరవే నెరవేరబోతుంది. ఎన్నో రోజుల నుంచి దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, అది ఇప్పుడు నెరవేరబోతుందండి. సో ఎక్కువ దానికోసం కష్టపడినారు, హార్డ్ వర్క్ చేసినారు, చాలాసార్లు దాన్ని అందుకోవాలని ప్రయత్నించి ప్రయత్నించి ఓడిపోతూనే వచ్చినారు, ఓడిపోతూనే వచ్చినారు. బట్ ఇప్పుడు మీకు మంచి సమయం అనేది వచ్చిందండి. తప్పకుండా మీరు త్వరలో ఒక స్టెప్ దూరంలో త్వరలోనే దాన్ని అందుకోబోతున్నారు. చాలా త్వరలో మీరు దాన్ని అందుకోబోతున్నారండి. చాలా త్వరలో దాన్ని అందుకోబోతున్నారు. అంత దగ్గరకు వచ్చేసింది. ఎన్నిసార్లు ప్రయత్నించారు ప్రయత్నించారు అది మీకు దగ్గరికి రానే లేదు. చాలాసార్లు ప్రయత్నించినారు, అది మీ దగ్గరికి రాలేదు. కానీ ఇప్పుడు మీకు చేరువ కాబోతుంది, చేరువలో ఉంది అది. దానికోసం మీకు ఎన్నో బాధలు పడినారు, ఎన్నో దెబ్బలు కూడా తగిలినాయి. ఆ గోల్ రీచ్ కావడానికి చాలా హార్డ్ వర్క్ చేసినారు. బట్ ఇప్పుడు మీ దగ్గరికి రాబోతుందండి. మీరు కోరుకునే కోరిక, మీరు మేనిఫెస్ట్ చేసిండేది భగవంతునికి దీపం వెలిగించి భగవంతుని దగ్గర కూర్చొని రోజు అడుగుతూనే ఉన్నారు, నా కోరిక నెరవేర్చు, నా కోరిక నెరవేర్చు అని. బట్ ఇన్నాళ్ళు తీరని కోరిక ఇప్పుడు మీకు తీరబోతుంది, మీ దగ్గరికి రాబోతుంది. మీరు చాలా ఆనందంగా దాన్ని రిసీవ్ చేసుకుంటారండి. అలాంటి సిచ్యుయేషన్ అనేది రాబోతుంది. నెక్స్ట్ వన్ ఏంటి అంటే పేజ్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ కూడా అదే సేమ్ వచ్చిందండి. సేమ్ మీ కోరిక త్వరలోనే నెరవేరబోతుంది. మీరు యూనివర్స్కి చాలాసార్లు యూనివర్స్ని అడిగారండి, మేనిఫెస్ట్ చేశారు మీరు, నా కోరిక నెరవేర్చు భగవంతుడా, నా కోరిక నెరవేర్చు అని. అది మీకు ఇప్పుడు చాలా తొందరగా నెరవేర్చడానికి ఎన్నో రోజుల నుంచి మీరు అడుగుతూ ఉండే కోరికను మీకు ఇష్టం, మనసులో అది చాలా ఇష్టం, అదంటే మీకు అది రాలేదే నా దగ్గరికి అని చాలా బాధపడుతున్నారు. సో ఇప్పుడు అది మీ చేతికి అందబోతుంది, మీ దగ్గరికి రాబోతుందండి. మీ వేచ్ అంటే మీ ఎదురుచూపు ఫలిస్తోంది, మీ మేనిఫెస్టేషన్ జరిగింది, మీరు అఫర్మ్ చేసినారు, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలని, అది మీ దగ్గరికి రాబోతుంది. చాలా ఎఫర్ట్ పెట్టినారు మీరు దాని మీద. సో కాబట్టి మీ దగ్గరికి అది వచ్చేయబోతుంది అని వచ్చిందండి. యూనివర్స్ మీకు బాగా సపోర్ట్ ఉంది, సపోర్ట్ చేస్తుంది యూనివర్స్. కాబట్టి మీకు మంచి టైం అనేది రాబోతుంది. సో వస్తుంది కాబట్టి, మంచి టైం వస్తుంది కాబట్టి మీరు మంచిగా ఎదగబోతున్నారు, గ్రో కాబోతున్నారు. ఇక్కడ కూడా లైట్ వెలిగించింది చూడండి, ఇక్కడ కూడా కొవ్వొత్తి వెలిగించింది. సో మీరు అడిగిన కోరిక ఆ యూనివర్స్ నెరవేర్చబోతుందండి, మీ కోరిక నెరవేరబోతుంది. థర్డ్ మెసేజ్ కూడా సేమ్ అదే వచ్చింది, the moon వచ్చిందండి. అంటే మీరు కూడా యూనివర్స్లో కూర్చొని, యూనివర్స్ యూనివర్స్ అంటే బయట నేచర్లో కూర్చొని, బయట అంతా కూర్చొని యూనివర్స్ని అడుగుతున్నారు, సూర్యచంద్రులను అడుగుతున్నారు, నా కోరిక నెరవేర్చను. మీ కోరికలన్నీ కూడా ఒక బుక్లో రాసుకునేసి దాని ప్రకారం మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో దానివలన మీ కోరిక నెరవేరే టైం అనేది వచ్చేసిందండి. సో మేనిఫెస్ట్ చేసుకుంటారు ప్రతిరోజు పడుకునేదానికి ముందు ఒక బుక్లో మీ కోరికలన్నీ రాసుకునేసి, నాకు ఈ నాకు ఇన్ని కోరికలు ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, లేకపోతే కోరికలు లేకపోతే సమస్యలు, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్య నెరవేరడానికి నాకు నువ్వు సహకరించు, నెరవేరేటట్టు నువ్వు చెయ్యి అని ఆ సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, ఆ భగవంతుణ్ణి మీరు కోరుతున్నారు. సో మీకు ప్రశాంతమైన వాతావరణం ఎక్కడ ఉంది అనేది మీకు తెలుసు. సో అక్కడికి వెళ్ళి కూర్చొని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో అది ఆ మేనిఫెస్టేషన్ ఫలితం అనేది దక్కబోతుంది. మీరు మీరు ఎంతగా ఆలోచించి, ఎంత దానికి ఎంత టైము పెట్టి ఆలోచించి మీరు కృషి చేసినారో అదంతా కూడా దానికంతా కూడా ఫలితం అనేది దక్కబోతుందండి. మీకు ఖచ్చితంగా దక్కుతుంది, ఆ ఫలితం అనేది మీకు వస్తుంది. సో చాలా మంచి టైం అనేది రాబోతుంది మీకు.
వెయిట్ చేస్తూ ఉండండి అని భగవంతుని ఏ మెసేజ్ వచ్చిందండి. మీరు అనుకోండే కోరికలు, మీరు రాసి పెట్టుకోండే కోరికలు అన్నీ కూడా నెరవేరిపోతున్నాయి. మీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. ఇక్కడ కూడా సేమ్ అదే వచ్చింది చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో అంటే మీరు రిలేషన్ గురించి ఆలోచిస్తుంటే ఆ రిలేషన్ అనేది మంచి రిలేషన్ మీ దగ్గరికి రాబోతుందండి. సో మీరు ఒక ఒక రకమైన ఎమోషనల్ పర్సన్. ఎవరైనా ఏదన్నా అంటే తట్టుకోలేరు, బాధ, సెన్స్ సెన్సిటివిటీ ఎక్కువ ఉంది, సెన్సిబుల్ పర్సన్ మీరు. కాబట్టి ఎక్కువ సెల్ఫ్ కేర్ కూడా తీసుకుంటారు. మీకు మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించడం ఇష్టం. అంటే మీ గురించి మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవాలంటే ఇష్టం మీకు. అలా ఆ విధంగా మీరు మిమ్మల్ని మీరు మలుచుకుంటూ, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే చాలా బాధ అయిపోతుంది కాబట్టి ముందుగానే మీకు మీరే సర్ది చెప్పుకుంటారు, మీకు మీరే క్రిటిసైజ్ చేసుకుంటారు, మోటివేట్ చేసుకుంటారు. నేను ఇలా ఉండకూడదు, నేను చాలా మంచి అమ్మాయిని లేకపోతే అబ్బాయిని, నాకు మంచి తెలివితేటలు ఉన్నాయి, నేను ఏదైనా వెళ్ళినానంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నేను నెంబర్ వన్గా నిలుస్తాను, నేను బాగా నాకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అని మీకు మీరే మోటివేట్ చేసుకుంటూ ఆ యూనివర్స్కి మేనిఫెస్ట్ చేస్తారండి. ఆ యూనివర్స్ దగ్గర కూర్చొని ఆ యూనివర్స్లో చూస్తూ, నేచర్లో చూస్తూ ఆ డివైన్కి డివైన్ అడుగుతారు. ఆకాశంలో డివైన్ ఉంటుంది అని నమ్మి మీరు డివైన్ని అడుగుతూ ఉంటారండి. అంటే ప్రశాంతమైన చల్లని వాతావరణంలో హాయిగా గాలి వీస్తూ ఉంటే, ఒక నది ఒడ్డున కానీ, ఒక చెరువు దగ్గర కానీ, ఒక లేకపోతే బోట్ షికారు చేస్తూనో, ఈ విధంగా మీరు మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ మేనిఫెస్ట్ చేస్తారు. సో ఆ మేనిఫెస్టేషన్ అనేది ఎంత పవర్ఫుల్ అంటే మీరు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నెరవేరడమే కాదు, మీరు అంత హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి భగవంతుడికి కూడా మీరు నచ్చుతారు. మీరు నచ్చి ఆ విధంగా మీకు కోరిన కోరికలు ఆయన నెరవేరుస్తాడు. సో అలాంటి సిచ్యుయేషన్ అనేది ఉంది మీకు పరిస్థితిలో ఇప్పుడు. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాండ్స్. సో మీ లైఫ్ అనేది చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. సో మీకు మీరే సెల్ఫ్ కేర్ తీసుకుంటూ, సెల్ఫ్ ఎలా నేను ఇంప్రూవ్ చేసుకోవాలి, నేను ఏ విధంగా ఉండాలి, నలుగురికి అందంగా ఎలా కనిపించాలి, బ్యూటిఫుల్గా నేను ఎలా కనిపించాలి, హ్యాండ్సమ్గా నేను ఎలా కనిపించాలి అనేసి మీరు ఆలోచిస్తూ ఉంటారు. బట్ మీకు పెట్స్ అన్నా కూడా చాలా ఇష్టం అండి. పెట్స్ని బాగా చూసుకుంటూ ఉంటారు. క్యాట్స్ని కానీ డాగ్స్ని కానీ బాగా పెంచుతూ ఉంటారు, పెంచుతారు మీరు క్యాట్స్ని డాగ్స్ని. మీ ఇంట్లో తిరుగుతూ ఉంటాయి, మిమ్మల్ని అవి కేర్గా కేర్గా చూసుకుంటూ ఉంటాయి. మీరు వాటిని చూసుకుంటే అవి మిమ్మల్ని చూసుకుంటాయి. సో మీకు ఏదైనా కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుందండి, ఎక్కువ ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగుంటుంది కాబట్టి మీరు ధైర్యంగా ఏదైనా కూడా చేయగలుగుతారు. ఎవరితో అయినా ధైర్యంగా మాట్లాడగలుగుతారు, ఎవరితో అయినా ధైర్యంగా వెళ్ళి డ్యాన్స్ డ్యాన్స్ చేయాలన్నా డ్యాన్స్ చేస్తా, డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, నలుగురిలో మాట్లాడడం అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, అందంగా ఉండాలంటే మీకు ఇష్టం, అంటే నలుగురిలో స్మార్ట్గా కనిపించాలి. బట్ మీ బాడీ మీకు అట్లా స్మార్ట్గా ఉండేదానికి కాదు, కానీ ఫేస్కి మాత్రం అందంగా ఉండడానికి చేస్తూ ఉంటారు. బట్ మీరు బాడీ మీద కొంచెం కేర్ తీసుకోవాలండి. అంటే కొంచెం డైట్ కంట్రోల్ అనేది చేయాలి. డైట్ కంట్రోల్ చేసి మీ బాడీ మీద మీరు పట్టు సాధించాలి. స్మార్ట్గా కావాలి. థింకింగ్లోనే స్మార్ట్నెస్ కాదు, ఆలోచించే విధానంలోనే స్మార్ట్నెస్ కాకుండా మీ హెల్త్ మీద కూడా మీరు స్మార్ట్గా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మళ్ళీ పరిస్థితులు చాలా తారుమారైపోయేసి మళ్ళీ అవస్థ అయిపోతుంది. కాబట్టి మీరు మీ లైఫ్లో కొన్ని కొన్ని పాజిటివ్ థింగ్స్ కూడా మనం ఉండే విధానాన్ని బట్టి జరుగుతాయి. అంటే ఒక్కొక్కసారి చూడండి, మనము ఒక మంచి డ్రెస్సు, కొత్త డ్రెస్సు, గ్రీన్ కలరో లేకపోతే లైట్ పర్పల్ కలరో ఇలాంటి డ్రెస్సులు వేసుకున్నప్పుడు మనకు ఆ రోజంతా హ్యాపీగా అనిపిస్తుంది. అదే ఒక్కొక్కసారి బ్లాక్ డ్రెస్ వేసుకుంటాము, బ్లూ డ్రెస్ వేసుకుంటాము. అలాంటప్పుడు వెరైటీగా అంటే ఎవరితోన్నా గొడవ రావడము, కొట్లాడడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము బిహేవ్ చేసేదాన్ని బట్టే కాదు, మనం ధరించే దుస్తుల నుంచి కూడా మనకు పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ధరించే వాటి మీద కూడా మీరు శ్రద్ధ పెట్టాలి. మీరు మీ మీ శరీరాకృతిని మంచిగా నిలుపుకుంటూ బాగా డైటింగ్ అనేది చేస్తూ మీ లైఫ్ని మీరు చక్కదిద్దుకోవాలి. లేకపోతే మీకు ఎవరు తోడు వచ్చి చెప్పి ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పే వాళ్ళు ఉండరండి మీకు. కానీ మీకు మీరే మీరు ఆలోచించుకొని చేస్తారు. మీకు అంత మంచి తెలివితేటలు ఉన్నాయి. మీరు ఏదైనా కూడా ఆలోచించి మీకు మీరు ఎలా ఉండాలి, మీరు ఏ విధంగా నడుచుకోవాలి అనేది మీరు సెల్ఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో, సెల్ఫ్ కేర్తో, సెల్ఫ్ డౌట్తో ఒక ఒక మంచి ఒక మంచిగా ఆ థాట్స్, ఒక మంచి థాట్ అనేది వచ్చి బాగా ఆలోచించి నిర్ణయం అనేది అంటే నిర్ణయం అంటే మీ డైట్ ప్లాన్ మీద, అంటే మీ శరీర ఆకృతి మీద, మీ శరీరం మీద ఒక మంచి సెల్ఫ్ కంట్రోల్ అనేది పెట్టుకుంటారు. నేను బాగా ఉండాలా, అందంగా అందంగా ఉండేదానికి, స్మార్ట్గా ఉండేదానికి నేను ట్రై చేస్తున్నాను అంటే నా బాడీ కూడా అలా ఆ విధంగానే స్మార్ట్గా ఉండాలి అని ఆలోచిస్తుంటారు. So next bottom of the deck ఎలా ఉంది అని అంటే the chariot వచ్చింది. అంటే ఎలా ఉంటుందంటే ఒక చోట నిలబడరు మీరు, ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటారు, మూవ్ అవుతూనే ఉంటారు. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి, ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి, అంటే వర్క్ పరంగా కూడా తిరుగుతూ ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. సో ఏది ఇచ్చినా కూడా వర్క్ జాబ్లో కావచ్చు, ఇంకా ఎక్కడైనా కావచ్చు. సో అది ఒక చోటనే ఉండరు మీరు. ఉండకుండా ఎక్కడో ఒక చోట తిరుగుతూ ఉంటారు. అంటే ఒకే ప్లేస్లో కూర్చొని అదే బాతాకాని కొట్టుకుంటూ అలా ఉండరు. యాక్టివ్గా ఉంటారు. మీకు మీ లైఫ్కి ఏది అవసరమో దానికోసం పరిగెడుతూ ఉంటారండి. దాన్ని అచీవ్ చేయాలి, నేను నా గోల్ని అచీవ్ చేయాలి అని. ఇది కూడా యూనివర్స్ నేచర్లోనే వచ్చింది చూడండి. యూనివర్స్ నేచర్ అట్లా వచ్చింది అంటే మీకు యూనివర్స్ సపోర్ట్ ఉందండి. యూనివర్స్ సపోర్ట్ ఉంది. సో మిమ్మల్ని మంచిగా మంచిగా ఉండాలి మీరు అనేసి ఆ యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. ఏ దానికైనా మీరు అందరితోనూ మంచి అనిపించుకోవాలి అనేసి ఆ యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. సో కాబట్టి మీరు కూడా ఆ యూనివర్స్కి తగినట్టు మీకు కావాల్సిండేది ఏంటి, మీరు ఏమి చేయగలుగుతున్నారు, ఏం చేయగలుగుతున్నారు అనేది చూసుకోవాలి. అంటే చిన్న వయసు కాబట్టి, ఇప్పుడు చిన్న వయసు కాబట్టి మీ కేర్ మీరు ఏదైనా కానీ మీకు మీరే నిలబడాలి. స్టాండ్, మీ స్టాండ్ మీరు అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అని అంటారు కదా, అలా అలా మీరు నిలబడేది ఏదైనా ఒక మాట మీద నిలబడ్డారంటే దాన్ని కరెక్ట్గా అవును ఇదే నేను అనుకోండేది, ఇదే ఇదే జరుగుతుంది అని మీరు ఒక స్టాండ్ తీసుకొని నిలబడి మాట్లాడాలి. అలాంటి సిచ్యుయేషన్ అంటే అలా చేస్తేనే మీకు అప్పుడు ఒక విధమైన నమ్మకం అనేది వస్తుంది మీ మీద. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మీకు ఎన్నో రోజులుగా మనసులో ఉండే కోరిక నెరవేరిపోతుంది. మీరు చేయాలనుకున్నది చేస్తారు, సాధించాలనుకున్నది సాధిస్తారు. స్ట్రిమ్ ట్రిమ్గా స్లిమ్గా అవుతారు. అంటే దానికోసం మీరు సైక్లింగ్ చేయడం కానీ, నేను ఎలాగైనా స్లిమ్ కావాలి, నేను ఎలాగైనా నలుగురిలో మెప్పు పొందాలి, నలుగురు నన్ను చూసి బాగా మెచ్చుకోవాలి. సో అలా దానికి ఏం ప్రయత్నం చేయాలి, వాకింగ్, సైక్లింగు ఇలాంటివన్నీ చేసి మంచిగా మంచి పర్సనాలిటీనే కాదు మంచి బాడీ కూడా బాగుంది అని అంటే చూసేదానికి యాక్టివ్నెస్ వస్తుంది. అందంగా ఉన్నారు అని అంటే మిమ్మల్ని చూస్తూనే ఇతరులకు కూడా ఒక రకమైన ఎనర్జిటీ ఎనర్జెటిక్గా ఉంటారు. ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. సో అలా అలా మీరు ఎనర్జెటిక్గా ఉంటారు, సంతోషమైన జీవితం గడుపుతారు, సంతోషమైన లైఫ్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వరకు మీకు మీకు అంత బాధలు అనేవి ఏం లేవు. సో యూనివర్స్ కూడా ఇప్పుడు కూడా మీకు యూనివర్స్ మంచి టైంనే ఇస్తుంది, బాగుంటుంది మీ లైఫ్ అనే చూపిస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇక్కడ కూడా ఎయిట్ ఆఫ్ వాండ్స్ మంచిగా లైట్ మూన్ లైట్ ఉంది. మూన్ లైట్లో బాగా ఆడుకుంటున్నారు పిల్లలు. అలాగే మూన్ లైట్ ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ దీపాలు పట్టుకొని దీపాలలో ఆడుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో మంచిగా ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు, మంచి వెలుగు అనేది ఉంటుందండి. సో మీరు ఎలా ఉందంటే చీకటంతా చీకటి అంతా ఇప్పుడు వెన్నెల వచ్చింది, వెన్నెల చీకట్లోనే వస్తుంది. అంటే రాత్రి అయిన తర్వాతే చంద్రుడు వస్తాడు, వెన్నెల అనేది వస్తుంది. కానీ మీరు ఏం చేస్తున్నారంటే ఆ వెన్నెలనే కాదు, ఇంకా మేము దీపాలు పట్టుకొనేసి ఇలాగే ఉండి ఇక్కడ ఈ చంద్రుని కింద ఉండి నిలబడేసి ఏవైనా బాధలు, కష్టాలు, ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అంటూ మేనిఫెస్ట్ చేస్తున్నారు. వెళ్ళిపోయాయి, వెళ్ళిపోయాయి ఇవి అని అఫర్మ్ చేస్తున్నారు. ఆ పిల్లలందరూ కూడా అఫర్మేషన్ అఫర్ అఫర్మ్ చేస్తున్నారు. అంటే మాకు ఎటువంటి సమస్యలు లేవు, మాకు ఎటువంటి బాధలు లేవు, మాకు అన్ని సమస్యలు తీరిపోయాయి. సో సమస్యలు, హర్డిల్స్ అన్నీ కూడా వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో అంటూ వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే ఇది ఇక్కడ ఏమంటే మీకు మీ గురించి అక్కడ మా ఏంజల్స్ కూడా ఈ విధంగా అనుకుంటున్నారు. మీకు మంచి లైఫ్ రావాలి, మంచి ప్రేమ, రిలేషను, బాండింగ్ అంతా దొరకాలి అనేసి ఆ పిల్లలు మీకు అనుకుంటున్నారు. సో కాబట్టి మీకు లైఫ్ బాగుంటుందండి. తర్వాత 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 కూడా చాలా బాగుంటుంది లైఫ్. సో మీరు అనుకోండేది అనుకోండే రీచ్ అవుతారు, అనుకోండే గోల్ రీచ్ అవుతారు మీరు. తప్పకుండా మీకు మంచి లైఫ్ అనేది దొరకబోతుంది, బాగుంటుంది. అదే మీకు డివైన్ నుంచి వచ్చిన ఆ మెసేజ్. సో ఇదండి ఇవాల్టి వీడియో. సో ఇది మీకు నచ్చితే, ఈ రీడింగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్సు త్రిబుల్ నైన్ అని చేయండి, త్రిబుల్ నైన్ అని మీరు కమెంట్ చేయండి, ఓకేనా? అలాగే ఇది ఎనర్జీస్ కనెక్ట్ కావాలంటే తప్పకుండా షేర్ చేయండి వీడియోస్ని. అలాగే వీడియోని షేర్ చేసి అలాగే కమెంట్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా కమెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ వచ్చే రీడింగ్లో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే. Thank you for watching.